బాలు మీనా పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంటికి వస్తారు. ఇక ఇంటికి వచ్చాక వాళ్ళైతే రాత్రి అయ్యాక పడుకుంటారు. ఇక పడుకున్నాక బాలు అయితే మీనాతో ఇలా అంటూ ఉంటాడు, ఇప్పుడు నేను నీకు నచ్చానా అని చెప్పి అంటాడు. అది వినగానే మీనా అయితే నా మెడలో 2 సార్లు తాళి కట్టి ఇప్పుడు నచ్చానా అని అడుగుతారు ఏంటండి అని చెప్పి అంటుంది. అంటే అప్పుడు నేను నీకు రౌడీలా పరిచయం అయ్యాను కదా, నన్ను నువ్వు ఒక రౌడీ అనుకున్నావు కదా అని చెప్పి అంటాడు. అది వినగానే మీనా అయితే ఇప్పుడు రౌడీ కాదన్నానా ఏంటా అని చెప్పి అంటుంది. అంటే ఇప్పుడు నువ్వు నన్ను రౌడీలాగానే చూస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మీనా అయితే అవును, మీరు నా మనసు దోచుకున్న రౌడీ అని చెప్పి అంటుంది. అది వినగానే బాలు అయితే లైట్స్ ఆఫ్ చేసి మీనా దగ్గరకు వెళ్తాడు. ఇక మీనా దాంతో తను సిగ్గుపడుతూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక బయటికి వెళ్ళాక బాలు అయితే మీనా వెనకే పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా ఒక్కటవుతారు. ఇక మీనా అందాన్ని చూసి బాలు అయితే మీనాకి దగ్గరకు వెళ్ళి ముద్దు పెడతాడు. అది చూసి మీనా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక మీనా కూడా బాలుకి అయితే ముద్దు పెడుతుంది. అలా వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ మొదటి రాత్రిని అయితే మళ్ళీ జరుపుకుంటారు. అలా బాలు మీనా ఇద్దరు కూడా ఇద్దరు మనుషులు కలిసి వాళ్ళైతే ఒకటవుతారు. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.